స్వప్న అయితే రాహుల్కి వేసిన ప్లాన్తో అయితే ఇంకా రాహుల్ అయితే అడ్డంగా బుక్ అయిపోతాడు. అప్పుడు ఇంక ఇంటికి వచ్చేటప్పటికి ఇంకా స్వప్న అయితే ఒక భద్రకాళిలాగా ఉంటుంది. ఏంటి ఏంటండి ఇప్పుడు వస్తున్నారు మీరు అని చెప్పనంటే, లేదు నాకేం మూడౌట్లో ఉన్నాను అని చెప్పనంటుంది. ఒరే ఎదవా, నీతో నేనే నా చాటింగ్ చేసి నీతో ఫోన్లో మాట్లాడింది, నీకు పెళ్ళయి ఒక భార్య ఉండి ఒక బిడ్డ కూడా ఉంటే నువ్వు మాత్రం నాకు పెళ్లి కాలేదని చెప్పని అని అంటావా అని చెప్పని ఇంకా చీపురైతే తీసుకొని రాహుల్ని ఉతికారేస్తుంది. అప్పుడు ఇంకా అప్పుడు వసే వద్దే అని చెప్పనని అంటూ ఇంకా ఉంటున్నా కానీ తిప్పి తిప్పి మరైతే రాహుల్ని చితక బాధేస్తుంది. అప్పుడు ఇంకా ఈసారి ఇది దీంతోనే వదిలేస్తాను అనుకోబాక, ఇంకొకసారి కానీ ఇలా అమ్మాయిలు అంటూ అని కానీ తిరిగేవు అంటే ఇప్పుడు చీపురుతో కొట్టిన దాన్ని ఈసారి నిన్ను పాడెక్కి పండబెట్టి కొడతాను నిన్ను అని చెప్పని వార్నింగ్ ఇచ్చేసి వెళ్తుంది. ఇంకా అమ్మ నాయన అని చెప్పని రాహుల్ అనుకుంటూ ఉంటే ఇంక ఇంట్లోకి అయితే వెళ్తూ ఉంటే ఇంక రుద్రాని అయితే వచ్చి, ఏమైందిరా అంత నేర్చుకున్న ఊరు మిత్ ఊరు మొత్తం తిరిగేసి నీరస పడిపోయి ఉండవా, వెళ్ళి నీ భార్యతో కాపడం పెట్టించుకోబో అంటే, మమ్మీ నన్ను ఈ విధంగా చేసింది తనేను, మళ్ళీ తన దగ్గరికి వెళ్ళి కొట్టించుకోమంటున్నావా అంటే నువ్వేం చేసావు అని చెప్పనంటే, నేనేం చేయలేదు మమ్మీ, అయినా కానీ అది కొట్టింది నన్ను అని చెప్పని అంటుంది. సరే నీ భార్య కొట్టింది కదా దాంట్లో అయితే నేనైతే ఇన్వాల్వ్ అవ్వను అంటే, ఏంటి మమ్మీ నువ్వు ఒక కొడుకును కొట్టింది అని చెప్పి అన్నా కానీ నువ్వు పట్టించుకోవా అంటే, లేదురా నా పరిస్థితి ఏం అర్థం కావట్లేదు, నేను కొత్తగా నేను చూ నాకే నాకు ఏదోలా అనిపిస్తుంది, నన్ను ఇంట్లో అందరూ ఒక పిచ్చిదానిలాగా చూస్తున్నారు అని చెప్పనంటే, అదేంటి మమ్మీ మనం కావ్యాని కదా పిచ్చిదానిలాగా చేయాలని చెప్పని మొత్తం క్రియేట్ చేసాం, కానీ నువ్వేంటి మమ్మీ అని చెప్పని అంట అంటాడు. ఏమోరా నాకు అన్నీ కొత్తగానే అట్లాగే ఉన్నాయి అని చెప్పని ఆ ఇద్దరు ఒకరు చూడు చూసావా మమ్మీ మన ఇద్దరిని ఒక టిష్యూ పేపర్ లాగా తీసి పరేస్తున్నారు మమ్మీ, ఇంట్లో మనకంటూ విలువ లేదు మమ్మీ అని చెప్పనంటే, నాకు ఇప్పుడు మైండ్ బాగాలేదు మర్యాదగా వెళ్ళిపోరా రాహుల్ అని చెప్పని అంటుంది. రాజు అయితే ఇంకా కావ్యకి ఎలా ఉందో హెడ్డేక్గా ఉంది అనింది కదా, తను వెళ్ళి కలవాలి, అవును తన ఆఫీస్ చెప్పింది కదా మనకు, ముందు అక్కడికి వెళ్ళి కలుసుకుందామంటే ఇంక యామిని అయితే నేను కూడా వస్తాను బావా అంటుంది. లేదు నాకు అర్జెంట్ వర్క్ ఉంది అని చెప్పనని అంటంతో అప్పుడు ఇంక యామిని అయితే ఇంట్లో నాకపోతే రాజు అయితే వెళ్తుంది. కానీ అప్పుడు యామిని వాళ్ళ అమ్మా నాయన అయితే, అవును ఇప్పుడు ప్రతి దగ్గరకు నువ్వు వెళ్తావు కదా ఇప్పుడు ఎందుకు వెళ్ళటం లేదంటే, ఆ కార్కి జీపీఎస్ సెట్ చేశాను డాడీ, అప్పుడు తను ఎక్కడికి ఏ లొకేషన్లో ఉన్నాడు అనేది మొత్తం నాకు ఈ ఫోన్లో తెలిసిపోతుంది అని చెప్పని అంటుంది. ఇంకా రాజు అయితే ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాడు. ఇంకా అదంతా కూడా అయితే సీసీ కెమెరాలో అదే జీపీఎస్లో అయితే యామిని చూసి నేరుగా కారు వాళ్ళ ఆఫీస్ దగ్గరే ఆగింది, ఇప్పుడు కానీ ఆఫీస్ స్టాఫ్ కానీ ఎవరైనా కానీ చూసారంటే ఇంకా రాజుని గుర్తుపట్టేస్తారు అని అంటుంది. కావ్య అయితే ఇంకా వర్క్లో చూసుకుంటూ సీసీ కెమెరాలో చూస్తే రాజు అక్కడికి వచ్చి ఉంటాడు. అయ్యో ఇప్పుడు కానీ ఆయన కానీ చూశారు అంటే అందరూ ఆయన్ని గుర్తుపట్టేస్తారని చెప్పినని ఇంకా పరిగెత్తుకుంటూ అయితే అక్కడికైతే వస్తుంది. ఈ లోపల అక్కడున్న శృతి అందరూ అయితే ఇంకా బయట వెళ్ళాలంటే అక్కడికే ఇంకా రాజు కూడా వచ్చి తన బొకేతో ఉంటాడు. ఈ ఆఫీస్ అంతా నేను చూసినట్టుగానే ఉంది కానీ నాకు గుర్తు రావటం లేదు, ఏమై ఉంటుంది అని చెప్పనంటే ఒక పక్క యామిని అయితే ఆఫీస్ దగ్గరకు వెళ్ళిపోయాడు, ఇంకా అందరిని చూసేస్తాడు, అప్పుడు తన గతం గుర్తొచ్చేస్తుంది, ఇంకా నేను ఇదంతా చేసింది నేను తన కోసమే అని చెప్పి.